సాయంత్రం కాగానే ఏదైనా స్నాక్ ఉండాలి అంటే ఈసారి ఇలా ట్రై చేసేసేయండి మరి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బజ్జీ. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. School నుంచి వచ్చే చిన్నపిల్లలకైనా ఆఫీస్ నుంచి వచ్చే పెద్దవాళ్ళకైనా బ్రెడ్ బజ్జీని చేసి పెట్టేసేయండి మరి. ఇలాగా ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండిని తీసుకుని అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి తినే సోడాని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిశ్రమాన్ని ఉండలు లేకుండా ఇలాగా కలుపుకోవాలండి. మీకు కొంచెం కలర్ఫుల్గా కావాలి అంటే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. అలాగే స్పైసీగా కావాలంటే మాత్రం కొంచెం కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పసుపు యాడ్ చేసుకోలేదు, కారం యాడ్ చేసుకుని ఈవెన్గా ఇలా కలిపేసుకున్నాను. పిండి టెక్స్చర్ అనేది ఇలా రావాలి అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుని బ్రెడ్ని తీసుకుని ఇలాగా మనము క్రాస్గా కట్ చేసుకోవాలండి, ట్రయాంగిల్ షేప్లో. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో డిప్ చేసి ఆయిల్ మరిగిన తర్వాత బజ్జీల కింద వేసేసుకోవాలి. అంతేనండి, మన స్నాక్ రెడీ అయిపోయినట్టే. ఆయిల్ అయితే మరిగిపోయింది. సో బజ్జీలు వేసేద్దామా మరి? చూస్తున్నారు కదా, బజ్జీలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసేస్తే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బజ్జీ అనేది మీకు పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. దీన్ని మనము పుదీనా చట్నీతో కానీ లేదంటే కనుక గుళ్ళు చట్నీతో కానీ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టేస్టీగా మనం టమాటో సాస్ తింటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మహా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా చేసి పెట్టేసేయండి మరి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే టేస్టీ రెసిపీ బ్రెడ్ బజ్జీ పదే పది నిమిషాల్లో మీకు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సేమ్ మనకి బండి మీద దొరికే బజ్జీలాగే ఉంటుంది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మరి చేసేసి పిల్లలకి పెట్టేసేయండి మరి, యమ్మీ యమ్మీ అనుకుంటూ తినేస్తారు. సో ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ ఇచ్చేసేయండి మరి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా మగువా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఉంటా అండి మరి, బాయ్ బాయ్.